ఆ క్రమంలో ఒకసారి విలేకరులు అడిగారు, సార్ మీరు అన్ని పార్టీలకి ఢిల్లీలో హైకమాండ్ ఉంది, మరి మీరేగా హైకమాండ్ అంటే, కాదు నాకు ప్రజలే హైకమాండ్ అని చెప్పాడు. మీది మరి కమ్యూనిజం ఉంది, సోషలిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, మరి మీరు వచ్చి కొత్తగా ప్రజలకు చేసేది ఏంటని అడిగారు. నాది మానవతావాదం బ్రదర్, నీ కమ్యూనిజం అయినా సోషలిజం అయినా క్యాపిటలిజం అయినా ప్రజల మానవాళి బాగుకే కదా పనిచేసేది, నేను దానికోసం పనిచేస్తానని చెప్పి కట్టుబడి చివరి వరకు పనిచేశాడు. ఆయన ఆ రోజు కిలో బియ్యం 2 రూపాయలు ఇస్తే ఏమనుకున్నారు, ఏ రామారావు గారికి పాలన తెలియదన్నారు. కానీ ఈ రోజుకి ప్రపంచ దేశాలన్నీ కూడా మొట్టమొదటి సమావేశం అయితే అధినేతలందరూ ఆహార భద్రత, ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ అని మాట్లాడుతుంటారు. ఆ ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత పేదోడికి ఇచ్చిన మహానుభావుడు, పేదోడు ఆకలి తీర్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అది ఈ రోజుకి ప్రపంచ దేశాలు అమలు చేస్తున్నాయి. భారతదేశ ప్రభుత్వాలు, ఎన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు అన్న ఎన్టీ రామారావు గారి భావజాలాన్ని, సిద్ధాంతాలనే ఇప్పటికీ అమలు చేస్తున్నారు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆ రోజున ఆయన పక్కా ఇళ్ళు పెడితే ఈ రోజు ప్రభుత్వాలు అన్నీ చేస్తున్నాయి. ఆ రోజు ఆయన పెన్షన్ పథకం పెడితే ఈ రోజున పెన్షన్ భారతదేశం అంతా అమలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్నగారి భావజాలం భావితరాలకి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలానే నారా చంద్రబాబు నాయుడు గారు అన్నగారు నదుల అనుసంధానం ప్రారంభిస్తే నదుల అనుసంధానాన్ని ఆయన ఈ రోజున పోలవరం బనకచర్ల పెట్టి అన్నగారు రూపొందించిన రాయలసీమ పథకాలన్నిటికి కూడా ఇక్కడ నీళ్లు ఇవ్వటం, అలానే ఉత్తరాంధ్రకు కూడా నీళ్లు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అన్నగారు చేసిన ఈ మొత్తం కార్యక్రమాలు బాబు గారు అమలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు అన్నగారు ఎలా అయితే ప్రజల్లోకి వెళ్ళాడో అలానే మొన్న లోకేష్ బాబు గారు తాతకి తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజలందరిలోనూ 3000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసి ఆ యాత్రలో గత రాక్షస ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని మట్టి కరిపించి ఈరోజు ప్రతి దినం ప్రజలకి భవిష్యత్తులకు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. అందులో భాగమే నిన్న 6 పాయింట్ల పథకం అన్నగారు ఆ రోజు ఇచ్చిన విధంగా ఈరోజు భావితరాలకు అందజేస్తూ ఉన్నారు. కనుక ఒక రాజకీయ నాయకులుగా మనందరం ఒక్కటి ఆలోచించాలి. మనందరం ఈ స్థాయికి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నామంటే పార్టీ మన లీడర్ మనకిచ్చినటువంటి అవకాశం. మనం ఇంత అయిన తర్వాత పార్టీకి మనమేం చేశాం అనేది ఆలోచించాల. ఎప్పుడు పార్టీ చేసిందా నాకు చేయలేదనేది కాదు, మనం ఏం చేయాలి. ఆ విధంగా రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండే విధంగా నాయకులు, కార్యకర్తలు యావన్ మంది కూడా కృషి చేయాలని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సోషల్ మీడియాలో ప్రచారం ఈరోజు ప్రధానమైనటువంటి ఆయుధం అయిపోయింది. ఈ ఆయుధాన్ని మీరు ఎవ్వరు వదలొద్దు. కొంతమంది ఆదమరిచినట్టున్నారు. నిత్యం మీరు మనం చేసే మంచిని చెప్పండి, వారు చేసే అరాచకాలను కూడా ప్రచారం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.